ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
ఇప్పుడు అనుకున్నాం కదా, ఈ చెల్లెలు గతి లేక నన్నే అడుగుతున్నాడు, నేనేమైనా పని చేయకపోతే నన్ను చంపేస్తాడు అని చెప్పి నేను చెప్పింది వినాలి కదా అన్నప్పటికీ కూడా కడవ తీసుకొని అన్న చెప్పిన మాటను వింటూ నీళ్లకు బయలుదేరింది. అక్కడ లంకలో హనుమంతుడు నా వల్లే ఈ పొరపాటు జరిగిపోయిందని కన్నీరు మున్నీరుగా వేడుస్తూ కొంతసేపటికి మహోగ్రుడయ్యాడు. హనుమంతుడు బాగా బాధపడ్డాడు. నేను అజాగ్రత్తగా ఉన్నాను కదా, నా కాపలాలో లోపించింది కదా, నేను ఈ మాయకు మోసపోయాను కదా, నా వల్లే కదా ఈ రామలక్ష్మణులు ఇద్దరు కూడా వెళ్ళిపోయారు అని చాలా బాధపడి ఈ మహావీరులకి ఏడ్చి ఏడ్చి ఉగ్రమైనటువంటి కోపం వస్తుందంట. మన హనుమంతుడు మహావీరుడు కదా, రామభక్తుడు కదా, తన తప్పును తెలుసుకుంటూ ప్రాయశ్చిత్తం పడుతూ విపరీతమైన కోపం వచ్చింది రాక్షసుల మీద. అప్పుడు విభీషణుడు ఇలా అన్నాడు, హనుమా, ఈ పని మైరావణుడు తప్పితే ఇంకొకటి చేయలేదు, ఎవడికి కూడా కాదు. ఎందుకంటే ఈ మాయ తెలిసినవాడు వాడొక్కడే. వాడు నిజానికి మా అన్నకన్నా 100 రెట్లు బలవంతుడు. ఆ మైరావణునికి చుట్టూతూ 7 ప్రాకారాలు ఉంటాయి. అంటే ఆ మైరావణ పురమే అని చెప్పేసి వాడు అట్లా కట్టుకున్నాడు అన్నమాట ఆ పురానికి. దానిలోకి ప్రవేశించడానికి 2 మార్గాలు ఉన్నాయి. లోపలికి వెళ్ళటం కష్టం. వాటిలో ఒకటి చాలా విశాలమైనది, కానీ ఆ దారిలో సైన్యం అపారంగా ఉంటుంది. రెండవ మార్గం తామర తూడంత సన్నగా ఉంటుంది, ఇంకోటి అంత చిన్నగా లోపల ప్రవేశించడం కష్టం. నువ్వు సూక్ష్మ రూపాన్ని ధరించి ఆ దారి వెంట వెళ్ళాలి. కానీ ఏమాత్రము అనుమానం వచ్చినా ఒక పెద్ద గుండ్రాయి బండ వచ్చి ఆ ద్వారాన్ని మూసేస్తుంది. కానీ నువ్వు ఆ రాయిని పక్కకు తొలగించి నీ ప్రయాణం కొనసాగించు. ఆ దారిని వెళితే పాతాళలోకంలోని పద్మ సరస్సును చేరుతావు. అక్కడి నుంచి ప్రాకారంలోకి ప్రవేశించు మళ్ళీ అక్కడి నుంచి. ఆ తరువాత పనంతా నీ బుద్ధిబలం మీద ఆధారపడి ఉంటుంది అన్నాడు విభీషణుడు.
ఈ మైరావణుడు రామలక్ష్మణులు ఎత్తుకు వెళ్ళడం వార్త బయటికి మాత్రం తెలియటం ప్రమాదమని హనుమంతుడు తక్షణమే పాతాళలోకం చేరాడు. ఎవరికైనా బయట చెబితే ఇక అందరూ బాదుకొని చచ్చిపోతారు. ఏం చేయటం? అందుకని చెప్పుకోకుండా రహస్యంగా ఈ పని చేయాలనుకున్నాడు. కొంచెం పరిశీలించి చూడగా విభీషణుడు చెప్పిన తామరతూడు దారి దొరికింది. కానీ దాని మీద కొండంత గుండ్రాయి ఉంది. దాన్ని పక్కకు తోసి సూక్ష్మ రూపంలో లోపలికి ప్రవేశించి పద్మ సరస్సు దగ్గరకు చేరాడు. ఆ సరస్సు చాలా పెద్దదిగా ఉంది. దగ్గరలోనే పెద్ద శమీ వృక్షం కనిపించింది. హనుమంతుడు ఆ చెట్టెక్కి పరిసరాల్ని పరిశీలించేశాడు. చెరువుకు అవతలి వైపు ఒక స్త్రీ ఏడుస్తూ కనపడింది. చూడటానికి రాక్షస రాజకుటుంబం నుంచి వచ్చినట్లే ఉంది. ఆమె కాళ్లకు సంకెళ్ళు కనిపిస్తున్నాయి. ప్రక్కన బంగారుపు కడవ ఉంది. కానీ ఆమె ముఖంతో సత్వగుణం అక్కడ ఉట్టి పడుతూ ఉంది. అంత గుణం ఉంది, సత్వగుణం ఉంది. హనుమంతుడు ఆమె వివరాలు తెలుసుకోవటానికి ఆమె దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళేసరికి ఆమె ఏడుపు గొంతుతో రామభజన చేస్తుందని తెలిసింది. రామభక్తురాలు. హనుమంతుడు ఆమెను మెల్లగా ఓదార్చి ఆమె యొక్క వివరాలు అడిగాడు. ఆమె ఆత్మీయత భావంతో, నా పేరు దుర్దండి, నేను రాక్షసరాజైన మైరావణుడి సోదరిని, నా భర్త కాలదండు, నా కుమారుడి పేరు నీలమేఘుడు అని తన కథంతా చెప్పుకొచ్చింది. పాపం రామభజన చేస్తూ మధ్య మధ్యలో. తర్వాత ఏమో జరుగుతుంది చూస్తామా? హనుమంతుడికి తన దుఃఖాన్నంతా చెప్పుకొచ్చింది. జై గురుదత్త, శ్రీ గురుదత్త.